నా సొంత ఊరు జడ్చర్ల. నేను బీసీ కులాల్లో సుదీర్ఘంగా పనిచేస్తూ ఉన్నాను. అదేవిధంగా నేను రజక సంఘం జాతీయకరణ కూడా బాధ్యత నిర్వహిస్తున్నాను. అటు అఖిల భారత స్థాయిలో కూడా అన్ని ప్రాంతాలు తిరుగుతూ ఉన్నాం. గతంలోంచి కూడా బీసీ లేఖం కావాలి, బీసీలు ఉద్యమం నుంచి పైకి రావాలి, లేదా రాజకీయంగా అడుగులే అని చెప్పి అనేక మంది పోరాటం చేస్తున్నారు. నన్ను ఉన్నటువంటి మా వకీల్ భీమయ్య గారు పాలమూరు కూడా మాకు ఆదర్శం. అదేవిధంగా కర్ణ సూర్యరావు గారు, శాంతకుమార్ గారు బీజేపీ నాయకులు, అదేవిధంగా బెక్కమన్న గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ గారు ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు, అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి బీసీ కులాలందరి మిత్రులకు కూడా ఎంఆర్పిఎస్, ఎల్హెచ్పిఎస్, అదేవిధంగా మైనార్టీ సంఘ నాయకులకు, ఉన్నటువంటి పాత్రికేయ సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు మిత్రులారా. సంతోషం, బీసీలు ఏకమైదామని చెప్తా ఉన్నాం, సమాజంలో మన పాత్ర పోషిస్తూ ఉన్నాం, బీసీల ఏకంగానే మన బతుకులు మనం మార్దామంటున్నాం. ఎన్ని సంవత్సరాలు ఏ కులంలో వాడికి సర్పంచ్ నిలబడ్డ, వార్డు మెంబర్ నిలబడ్డ, లేదు ఎమ్మెల్యే నిలబడ్డ వారికి యాంటీగా ముందు పనిచేసి తన కులమే. ఎన్ని సంవత్సరాలు ఈ పోరాటాలు మనం చేయాలి? ఒకటి అడుగుతున్నాను, ఇక్కడ ఉన్న పెద్దలు కూడా చాలామంది కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో భారతదేశం ఏర్పడిన తర్వాత, రాజ్యాంగం ఏర్పడిన తర్వాత అప్పుడున్నటువంటి మహనీయులు ఎవరైతే ఉన్నారో బీసీలను చట్టసభలో పంపడానికి ఎందుకు నిరాకరించారో ఒక్కసారి విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం మనకుంది. రాజ్యాంగాన్ని పొందుపరిచిన అంశాల్లో బీసీల అంశం ఎక్కడుంది? అంబేద్కర్ మహాశయుడు అన్ని రాశాడు, కానీ బీసీల వాటి ఎందుకు మర్చిపోయిండు? ఎప్పుడన్నా మనం అడుగుతున్నామా దాని గురించి? అసలు ఇలా మనం చట్టసభలో వాటి అడుగుతున్నాం. ఎంతో దౌర్భాగ్యం ఉన్నా భారతదేశంలో ఎనభై శాతం అంటున్నాం, అరవై శాతం అంటున్నాం, డెబ్బై శాతం అంటున్నాం. ఇంతమంది ఇంత ఇంతమంది ఉండి మనం ఎన్ని ఓట్లేస్తూ ఉన్నాం. ప్రతి రాజకీయ పార్టీ కూడా బీసీల జపం చేస్తూ ఉంటుంది, లేదా ప్రతి వ్యక్తి కూడా బీసీల గురించే మాట్లాడతాడు. కానీ ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులు అరకొరకు ఉంటాయి. వార్డు మెంబర్ కాదు, సర్పంచ్ కాదు, ఎమ్మెల్యే కాదు, అసలు నిలబడికి ఆస్కారం ఉండదు. లేదు నిలబడి కూడా ఎవరో ఒకరికి ఇస్తారు, మిగతా కూడా వాళ్ళు ఎమ్మని ఉండమని చెప్తారు. ఇది కాదు మనం కావాల్సింది అడుగుతున్నాం. ఇలా మీరు అడుగుతున్నారు ఐదంచెల వ్యవస్థ. ఈ ఐదంచెల వ్యవస్థ నాందికర్త ఎన్టీ రామారావు గారు. అప్పటిదాకా ఉన్నటువంటి ఈ ఉన్నటువంటి కాంగ్రెస్ పాలనలో ఎవరు రాజ్యం నడిచింది? అసలు ఎవరు చెప్తే ఓట్లు వేసిండ్రు? బీసీలకు ఎప్పుడైనా చైతన్యం ఉందా లేదా చైతన్యం కలిగిందా? ఒకసారి మనం వెనక్కి తిరిగి చూస్తే కనబడదు. ఎనభై రెండు కంటే ముందున్న పరిస్థితులు ఏంటివో. ఇలా మనం అడుగుతున్నాము, మేము ఎంతమంది మాకంత వాటా ఏమో చట్టసభల్లో మన వాటాను నిష్పత్తి చేయడానికి ఈ ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేదు. కానీ ఈడబ్ల్యూఎస్ మనకు తీసుకొచ్చి విద్యార్థులు మన్ను కొట్టడానికి, కడుపులు కొట్టడానికి మనకు సిద్ధమైనటువంటి ప్రభుత్వం. రాజకీయం ఏదైనా కానీ కూడా విమర్శించడానికి ఎప్పుడు కూడా విమర్శిస్తుంటాం, దాన్ని మంచిగుంటే స్వాగతిస్తాం. కానీ ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ లేదా అంతకుముందు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఉన్నట్టు ముప్పై మూడు పర్సెంట్ ఇరవై మూడు పర్సెంట్ చేసి ఒక్క బీసీ మంత్రి మాట్లాడలేదే. ఈ పాలమూరు శ్రీనివాస్ గారు కూడా మాట్లాడలేకపోయిండు. ఎందుకు మాట్లాడలేదు? ఇలా ఎవరి కాళ్ళు ఎత్తుకుపోతాం అనుకున్నారు? బీసీలను గొంతు నొక్కడానికి ఏ పార్టీ అవసరం లేదు, బీ.సీ లకు బీ.సీ లే శత్రువులు అని చెప్తా ఉన్నాను. దీంట్లో ఇది ముందు మనకు మారాల్సిన అవసరం ఉంది. దీన్ని మనం మభ్యపరచుకొని బీసీలు ఏకమైదాం, ఎట్లా ఏకమైదాం చెప్పండి ఒకసారిగా. బీసీలకు కలిసి పనిచేద్దాం, ఏడ కలిసి పనిచేస్తాం? నూట యాభై ఆరు కులాలు ఉన్నాయి, దీంట్లో ఉప కులాలు ఎన్ని, అసలు కులం ఎంత, నకిలీ కులం ఎంత, దీన్ని తెలుసుకోవడానికి మన సంఖ్య సరిపోవట్లేదు. ఎటు బీసీలను కలుస్తా ఉన్నాం? అసలు బీసీ వృత్తిని చైతన్యం కావాలని కోరుతా ఉన్నాం, లేదా బీసీ ఉద్యమం చేసే వాడికి ముందుకేసి మన వాడు రాజ్యాధికారం నడుస్తూ అనుకున్నాం. ఎవడన్నా మన కులం నుంచి ఒక ఎమ్మెల్యే అయితే తన కులం గురించి ఆయన మాట్లాడు, సమాజం గురించి మాట్లాడతాడు. ఆయన ఎక్కడ మొదలు పెట్టా అక్కడి నుంచి మాట్లాడడానికి ఇష్టం ఉండదు ఆయనకు. ఎందుకు ఉద్యమం అంటే మనం ఎన్నట్టు ఆ మాట పదివేల ఓట్లు నువ్వు నాకేం చేస్తావు చెప్పని. స్వార్థ సంకుచిత భావం ఉన్నటువంటి ఈ ప్రభుత్వాలు బీసీలను పావులుగా వాడుకుంటున్న అనేక వేదికల్లో మాట్లాడుతున్నామే. ఒకసారి ఓటు ఎందుకు వేయకుండా నిర్బంధించి అయ్యా మేము మీకు ఓటు వేయట్లేదని ఒకసారి గట్టిగా ఎప్పుడైనా చెప్పగలిగినావా? మా ఓటు నీకు ఈసారి ఏమయ్యని చెప్పగలిగినావా? లేదు ఓటు బహిష్కరించే పని ఎప్పుడైనా చేయగలిగినావా? మనము బీసీలారా మేల్కొందామంటే ఎక్కడి నుంచి మేల్కొంటున్నాం? ఎక్కడికి వెళ్తా ఉన్నావు అసలు? ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ మళ్ళీ ఈ ఊరికి వస్తున్నాం. రాజ్యాంగంలో వాట ఎవరు అడుగుతున్నావు? ఐదు శాతం ఆరు శాతం ఏడు శాతం ఉన్న రెడ్డిలు అడుగుతా ఉన్నావు ఇలా మనం మాకు మా వాట మాకు అని. కానీ యాభై శాతం ఉన్న బీసీలు ఎవరికి కాలు చేయాలి? అసలు వీళ్ళంతా కంప్లీట్గా ఎవరు సేవ చేయాలి? మరొకసారి ఆలోచన చేసుకోవాలి మిత్రులారా. సమాజం మనకు ఉంటుందో, మనకు అన్ని వర్గాలు మనకే. ఇలా చేతి వృత్తులను కూడా మన వృత్తులే. ఇలా సంపన్న వర్గాలు కూడా అన్ని వృత్తులు చేసుకుంటాం. గౌడైనా కళ్ళగిస్తాడు, వీడికైనా ఇంకో పని చేస్తాడు, కమ్మరైనా ఇంకో పని చేస్తాడు, సాకలైనా ఇంకో పని చేస్తాడు. చేతి వృత్తులను పోషించి సమాజాన్ని మనం బతికిస్తున్నాం. అందంగా ఉండడానికి, చందంగా ఉండడానికి మనం పనిచేస్తూ ఉన్నాం. కానీ చివరికి మిగులుతుంది ఏంది? మీరు బీసీలారా మీ కులాల మీరు చేసి బతకండి, మేము మటుకు రాజ్యం వెళ్తామని చెప్తే ఈ రాజ్యాంగ పెద్దలను ఒకసారి మనం విమర్శించాలి, లేదా ఏమంటారు తరిమి కొట్టే కార్యక్రమం మనం తీసుకోకపోతే ఎన్ని సంవత్సరాలు ఇలా చేసినా కూడా ఈ బుడిగం బతుకులేం అనుకుంటే మిత్రులారా. అందుకే మారుతాం మనం. ఎట్లా మారాలి? ఎవరైతే మన వాడు పోటీ చేస్తే ముందుండి నేను ఓటేస్తానని చెప్పే దమ్ము మధ్య మనకు ఉందా? బీసీ సంఘ నాయకులకు ఉంటే చేతులు ఎత్తండి, నేను చెప్తా ఉన్నాను. దానికి ఆ మాట మనకు లేదే. ఎవడు కులం వాడెంబడి పోతా ఉన్నాడు, ఎవడమ్మా నడుతాం అనుకుంటున్నాం. నిజం కూడా మనకు చిత్తశుద్ధులు మనం ముందు మనం మారాలి. మేమంటా ఉన్నాం రాష్ట్రంలో పాలించే రాష్ట్ర అధ్యక్షులారు ఒకసారి మీరు మారండి, ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ మీరు నడుస్తున్నా, లేకపోతే బీసీ సంఘాలు నడుస్తున్నా, బీసీ కులం నడుస్తూ ఉందా? ఎందుకు పెడతా ఉన్నారు మమ్మల్ని మీరు? ఏ పార్టీ అధికారం ఉంటే ఆ వైపు నడుస్తూ ఉన్నాం. ఇప్పుడు కేసీఆర్ గారు ద్రోహం చేస్తే ముప్పై మూడు పర్సెంట్ ఇరవై మూడు పర్సెంట్ చేస్తే ఒక్క బీసీ సంఘ నాయకుడు నిలదీసి మాట్లాడే శక్తి సామర్థ్యం లేకపోయింది మనకు. శివదచ్చి శివదచ్చినటువంటి వ్యక్తులుగా నిర్వీర్యంగా నిశ్చితంగా మిగిలిపోయినాం మనం. నా ఇష్టం ఉంటే నేను చేస్తాను, అదే దగ్గర రెండు సార్లు చేశాడు, ఇదే రిజర్వేషన్ నేను రెండు సార్లు అమలు చేస్తాను. ఎవడబ్బు సొమ్ము చేయడానికి నేను ఎక్కడన్నా అడిగాము ఒక్క బీసీ సంఘ నాయకుడు లేదా టీఆర్ఎస్ పార్టీ ఉన్నట్టు మంత్రులు కానీ వాళ్ళు మోచేతులు నిర్ణయం మంత్రులు ఎప్పుడన్నా సారీ తప్పు సార్ మా సమాజం మమ్మల్ని వెలివేస్తుంది లేదా తిడుతుందని చెప్పి ఏనాడు మాట్లాడినటువంటి పాపాను ఉన్నటువంటి బీసీ మంత్రులు.
ఇలా ప్రజెంట్ వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా మాట్లాడదామని వేళ వాళ్ళు చెప్పినటువంటి నలభై రెండు శాతం వాళ్ళే ఇస్తామని చెప్పారు. మనం ఫిక్స్ అయిపోయిన ఇరవై మూడు పర్సెంట్కే ఇక మాకు అవతల రాదు, అవకాశం లేదు, ఉన్న మాకు రాదనుకున్నాం. కానీ కాంగ్రెస్ వాళ్ళు అధికారం కోసం ఏం చెప్పారు? ఇరవై మూడు పర్సెంట్ కాదు మీకు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామన్నారు. ఇచ్చిన దాన్ని ఎందుకు అమలు చేయలేకపోతున్నాం? వాళ్ళు ఎవరైనా ఆపారా? స్థానిక సంస్థలు మేమేమడుగుతున్నాం, మేమెంతమంది మాకంత వాటా తెచ్చామన్నాం. అన్ని కులాలకి ఏమన్నా సమాన వర్గాన్ని ఒక కులాన్ని వదిలిపెట్టమని చెప్పట్లేదు. ఇక్కడ యాదవులను ముదిరాజులను కాకుండా రెడ్డిలను ఎంతమంటున్నాం, అగ్ర కులాలను కూడా ఎంతమంటున్నాం, ఎంఆర్పిఎస్ లేదా ఎల్ఎస్పిఎస్, లంబాడి వర్గాన్ని మాదిగ వర్గాన్ని కూడా సమస్త కులాలు లెక్క చేసి ఎవరి వాటా వారిని తెలుస్తామని చెప్తా ఉన్నాం మేము ఇక్కడ. మా ఒక్క మాట బీసీల వాటా కాదు ఇక్కడ కావాల్సింది. బీసీల వాటా తెచ్చడానికి ఈ ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఇప్పుడు కూడా లేదని చెప్తా ఉన్నాం. ఎందుకు ఇప్పుడు మనం ప్రజెంట్గా చూస్తూ ఉన్నాం కదా, ఎప్పుడైతే ఇప్పుడు చెప్పారు సార్ గతంలో కాంగ్రెస్ పార్టీ, అంతకంటే ముందు ఉన్నటువంటి కేసీఆర్ గారు, అంతకుముందు ఉన్నటువంటి టీడీపీ గారు ఎప్పుడు కూడా బీసీల గురించి మాట్లాడడానికి వాళ్ళకి అవకాశం లేదు, ఆలోచన కూడా. కానీ ఒకసారి మొత్తం కేసీఆర్ గారు చేశారు, అన్ని కులాల వర్గం చేస్తానని చెప్పి ఒకే ఒక రోజులో సమగ్ర కుటుంబ సర్వే చేశారు. మరి ఇలా ప్రభుత్వం దగ్గర సర్వే ఉంది కదా, దాన్ని బయట పెట్టవచ్చు కదా, అది చేయరు. కానీ మళ్ళీ కార్యాలయం నాలుగు నెలలు చేయాలి. ఆ నెల తర్వాత ఒక మానవ ఉన్నటువంటి బీసీ నాయకుడు ఎవరు ముందుకెళ్ళి ఓ దాన్ని అనుమానం తీసుకుపోయి కోర్టులో కేసు వేస్తాడు. అయిపోయేసారి ఇడికి ఆపేస్తాం, మళ్ళీ ఎన్నికలకు పోదాం పండి అని చెప్పి. బీసీల బతుకులు బాగా చేయడానికి ముందరకు వచ్చిన నాయకుడు మేము నడుస్తామని గతంలో చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి జాతీయ కానీ బీసీ సంఘ రాష్ట్ర నాయకులే కానీ మీరు మమ్మల్ని ఎటు తీసుకెళ్తాను ఒక్కసారి ఆలోచన చేసుకునే పరిస్థితి పరిస్థితి బీసీ నాయకుడి పైన ఉండదని చెప్తున్నాం. ఎందుకంటే సంఘానికి బాధ్యత వహించే నాయకుడు సంస్కారంతో లేకపోతే, ఆలోచన విధానంలో మార్పు లేకపోతే బీసీ కులాలు ఇప్పటికీ చిన్న భిన్నమై ఉన్నాయి సార్. ఒక్కసారి ఆలోచన చేయండి. బీసీలు అటువైపు నడపాలి, నిర్దిష్టంగా నడపాలన్నా అవసరం వస్తాయి, ఆటుపోట్లు వస్తాయి. ఆటుపోట్లను ఎదుర్కొని ముందుకు నడిపేంత శక్తి సామర్థ్యం మనకుంటేనే ముందుకు అడుగులేస్తాం. చాలా మీటింగ్లు పెడతా ఉన్నాం. సుమారుగా ఇరవై ఇరవై సంవత్సరాలతో అనేక కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం. బీసీలు చైతన్యం అయితేనే ఉన్నారు. ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు, ఎవరికి చేస్తా ఉన్నాం? బీసీలు అగ్రకులాలకి ఆయుధాలుగా పనిచేయట్లేదా? బీసీలు అగ్రకులం పెద్దలు చెప్పినటువంటి మాటలు మనం వినట్లేదా? మేము వినం సార్, మా వాళ్ళకి మేము చేస్తామని. ఈనాడు కమ్మలు ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారు ఈ ఐదంచెల వ్యవస్థ తీసుకురాకపోతే మన వాళ్ళు ఇలా సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు అయ్యే వాళ్ళ మిత్రులు ఒకసారి ఆలోచన చేయాలి. మన కమ్మని మనం చెప్పాం కదా, కానీ మనసులో మార్పు ఉంటే, తనకున్నటువంటి మానవత్వం కానీ గుణం ఉంటే, సమాజంలో మార్పు చేసే ఆలోచన కనుక ఉంటే భావితరాలకు ఆదర్శమవుతారు. కానీ కేవలం కళ్ళబొల్లి మాటలు చెప్పి కేవలం కులాలను మోసం చేసుకుంటూ బీసీల ఏకమైదా ఉండి మేము చెప్తా ఉన్నాం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఏకమైందని చెప్తున్నాం. ఈ స్లోగన్ ఎంతమంది తీసుకున్నారు ఇప్పటిదాకా? ఎన్ని కులాలు స్వీకరించాయి? ఇలా నేను చెప్తున్నాను మాదిగలకి, ఇలా మాదిగలు కూడా వాళ్ళు ఇంచుమించు ఒక అడుగు ముందరికేసి సమాజంలో వాళ్ళకు ఉన్నటువంటి పాత్ర వాళ్ళు పోషించే శక్తికి వాళ్ళు ఏర్పడ్డారు. తర్వాత లంబాడీలు వాళ్ళకి ఏదైతే రావాలో ఆ స్వరాజ్యం కోసం వాళ్ళు పొందారు. ఇలా స్వావలంబన చేసుకుని సర్పంచులు ఎదుగుతున్నారు. కానీ బీసీలకు ఏమైంది? మేము యాభై ఐదు పర్సెంట్ అన్నాం, అరవై పర్సెంట్ అన్నాం. అరవై పర్సెంట్లో ఎన్ని మనకు రావాలి? ఇప్పుడు పాలించే పాలకులు ఎవరైతే ఉన్నారో, అగ్రకుల పెద్దలు, సర్పంచులు, ఎమ్మెల్యేలు ఎవరైతే పాలిస్తుండ్రో, ఎవరి సీట్లను దోసుకొని పాలిస్తూ ఉన్నారు? అడిగే అధికారం ఎవరికి ఉంది మిత్రులారా? అందుకే చెప్తా ఉన్నాం, బీసీ పెద్దలు ఒకసారి ఆలోచన చేయండి. సమాజంలో ఎందుకు జరుగుతుంది ఇది కూడా? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్తున్న మాటలు ఏంటంటే, మాకు అందరూ సమానమే, అందరూ సమానమైతే మా వాట మాకు పంచని నీకు ఇబ్బంది ఏంది? దానికి బీసీ కులగణన ఎందుకు? ఆల్రెడీ ఉంది కానీ దగ్గర కులగణన. కానీ దీన్ని మళ్ళీ మభ్యపెట్టి మమ్మల్ని మాయమాట చెప్పి మేము అనుకుంటుంది ఏంటంటే ఇది కూడా తూతు మంత్రంగా ముగించి తదా అనిపించేసి మళ్ళీ యథావిధిగా పోయే ప్రయత్నం చేస్తున్నాను అనుకుంటున్నాం. కాబట్టి దానికి రాహుల్ గాంధీ గారు చెప్తారు, ఈ తెలంగాణ రోల్ మోడల్ భారతదేశం తీసుకొస్తాడని. మరి వాళ్ళే కదా సుమారుగా ముప్పై రెండు నలభై సంవత్సరాల దేశాన్ని పాలించరు. మరి వాళ్ళు ఎందుకు చేయలేకపోయారు రోల్ మోడల్గా? ఒక వ్యక్తిని విమర్శించే ముందు తనకు తగులుతూనే బాధ కలగాలి, కానీ ఆ బాధను మర్చిపోయి సమాజాన్ని మభ్యపెట్టి, బీసీలను మభ్యపెట్టి వాళ్ళ బతుకులతో ఆటాడుతున్నట్టు ఈ పాలకులు మనం బుద్ధి చెప్పకపోతే భవిష్యత్తు తరాలు ఇంకా నష్టపోతే మిత్రులారా, ఒకవైపు విద్యార్థులు నష్టపోతూ ఉన్నారు, ఒకవైపు రాజకీయ నాయకులు నష్టపోతూ ఉన్నారు. ఆర్థిక అంశం లేదు మనకు. బ్యాంకుకి వెళ్ళి ఒక లక్ష రూపాయలతో లోన్ ఇచ్చే భాగ్యం లేదు మనకి. అలా ఎందుకు లేదు? బీసీ కార్పొరేషన్కు వెయ్యి కోట్లు ప్రకటిస్తారు, కానీ ఆ ఉన్న సున్నాలు తీసేసి ఒకటే కోటి పెడతారు. ఆడ ఎవరికి ఇస్తారు డబ్బులు? ఏ సంఘాలకు ఇస్తూ ఉన్నారు? వెయ్యి కోట్ల లక్ష కోట్ల బీసీల వాటా బీసీకి తెలుసండి. బీసీని సంవత్సరం వాడికి మళ్ళీ సంవత్సరం మీ డబ్బు అట్లా ఉంటుందని చెప్పనండి. అది తీర్మానం మనం చేయాల్సింది. మనకు అసలు స్వావలంబన లేదు, అసలు ఆర్థిక స్వావలంబన లేదు. ఆర్థిక స్వావలంబన కనుక మన జేబులో వంద రూపాయలు ఎడికైనా పోగలుగుతాం, కానీ వంద లేకపోతే ఎడికి పోతాము? అందుకే మనం ఆర్థికంగా నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తున్న ఈ పాలకులను ఒకసారి మనం పూర్తిగా కనుక్కు చేసుకొని మాట్లాడాల్సిందిగా ఈ అవకాశం వచ్చినట్టు బీసీ సంఘ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. జై బీసీ.